మాట్లాడినటువంటి పరిస్థితి. సో ఇందాక మీరు విన్నారు వంశీకృష్ణ గారు అన్నప్పుడు అన్నట్టు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఆ వేదిక పిల్లల వేదిక, ఇదేమో మనం చూస్తున్న పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులతో మాట్లాడినటువంటి సందర్భంలో మాట్లాడినటువంటి మాటలు రెడ్ బుక్ అనేది కూడా చట్టాన్ని ఉల్లంఘించినటువంటి వాళ్ళకి మీదకే అప్లై చేస్తా అన్నట్టు ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే ఈ హెచ్చరికలు ప్రతి హెచ్చరికల కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ఆగిపోతుందేమో అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఏమంటారు
రాజు గారు, మీకు అలాగే ప్యానల్ ఉన్న పెద్దలకి prime time prime nine news వీక్షకుల యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు. వార్నింగ్ల మీద వార్నింగ్లు, ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఒకవైపు నారా లోకేష్ గారు. ఏం పీకలేరు అనే టాపిక్ నడుస్తూ ఉంది. ఈ మధ్యన పవన్ కళ్యాణ్ గారు కొత్త సినిమాకి టైటిల్గా పెట్టినట్టున్నారు, మీరు ఏం పీకలేరు, మేము పీకి చూపిస్తాం. మంచిదే, బాగా కలెక్షన్లు వస్తాయి, బాక్స్ ఆఫీసు రికార్డు బద్దలు అవుతాయి పవన్ కళ్యాణ్ గారికి. గతంలో ఎప్పుడు ఇటువంటి సినిమాలు కలెక్షన్లు లేవు కాబట్టి. ఎందుకంటే మీరు వచ్చినటువంటి ఈ పంతొమ్మిది నెలల్లో ఈ పంతొమ్మిది నెలల్లో నారా లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏం పీకారు అనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి తెలియపరచాలి. ఎందుకు తెలియపరచాలంటున్నానంటే, సూపర్ సిక్స్ అన్నారు. సరే, సూపర్ సిక్స్ అనేది అరకరగా అమలు చేస్తూ ఉన్నారు. స్త్రీలకి ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్ అని చెప్పి సంవత్సరానికి మూడు అన్నారు, ఒకే గ్యాస్ సిలిండర్ ఇచ్చారు. తర్వాత ఇవ్వాల్సినటువంటి మిగతా రెండు గ్యాస్ సిలిండర్ కూడా ఇప్పుడు వరకు కనబడలేదు. ఈ సంవత్సరానికి ఇవ్వబోయే గ్యాస్ సిలిండర్ కూడా ఎక్కడ కూడా కనబడలేదు. నిరుద్యోగులకి నిరుద్యోగ వృత్తి ఇవ్వలేదు, రైతులకి ఉచిత పంట బీమా ఇవ్వలేదు. అలాగే వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో ఏవైతే హామీలు ఉన్నాయో ఏది కూడా సంపూర్ణంగా అమలు జరగలేదనే విషయం వాళ్ళకి తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిందే. సరే, ఇవన్నీ జరగనప్పుడు మీ అందరికీ ఈ హామీలన్నీ నెరవేరుస్తాము, నూట నలభై మూడు హామీలు కూడా నెరవేరుస్తాము, నన్ను చూసి ఓటేయండి, నా మీద నమ్మకం ఉంచి ఓటేయండి అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవేమీ అమలు అవ్వనప్పుడు మీరు ఏం పీకుతా ఉన్నారు? మీరు కూటమిలో ఉంటే ఏం పీకగలుగుతా ఉన్నారు, ఏం పీకుతా ఉన్నారు అని మేము అడుగుతా ఉన్నాం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మంచిదే, రాష్ట్రంలో ఈ పంతొమ్మిది నెలల్లో మనం చూస్తే విచ్చలవిడిగా మీ ప్రభుత్వ హయాంలో, మీ ప్రభుత్వం అధికారంలో ఉంటుండగానే ఎక్కడ పడితే అక్కడ కుటీర పరిశ్రమలు ఏర్పరిచారు.
సార్? అది ఓకే. ఇప్పుడు ఒకటి లక్ష్మణ్ రావు గారు ఇప్పుడు పీపీపీ విధానానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరికల నేపథ్యంలోనే వీళ్ళిద్దరూ ఆ వ్యాఖ్యలు చేశారు. వాళ్ళకై వాళ్ళు మాట్లాడింది కాదు. పంతొమ్మిది నెలల్లో మేమేమి చేయలేదు, ఇప్పుడు ఏదో చేస్తామనే మాట కాదు.
ఒక
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల వల్ల ఆంధ్రప్రదేశ్కి నష్టం చేకూరుతుందా లేదా? As a Y S R Congress party ప్రతినిధిగా మీ వర్షన్ ఏంటి?
యా, రాజు గారు ఇందాక అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలకి ఎవరు భయపడతారు, ఆయన బెదిరింపు దారుణాలని, ఆయన చేసింది ఏమీ లేదు. భయపడదని మేము చెప్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం భయపడవసరం లేదు. ఎవరైతే బిజినెస్ మెన్లు ఉన్నారో, ఎవరైతే పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన కంపెనీలు కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాం, మీరెవరూ భయపడవసరంలా, మీరు భయపడ భయపడకుండా ఉండాలని మేము కూడా చెప్తా ఉన్నాం. ఎందుకు భయపడాలి? మా నాయకుడు చెప్పిన మాటలకి, మా మా నాయకులు ఇచ్చిన వార్నింగ్ మీరు ఎందుకు భయపడాలి? ఒక ఒకవైపున మీరు భయం లేదని చెప్తూ ఉన్నారు, ఒకవైపున భయపడుతూ ఉన్నారని చెప్తూ ఉన్నారు, ఒకవైపున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వార్నింగ్కి భయపడి ఏ కంపెనీలో పెట్టుబడులు రావట్లేదని చెప్తూ ఉన్నారు, మాకు భయం లేదని చెప్తూ ఉన్నారు. ఆయన వార్నింగ్ పట్టించుకోవసరం లేదంటారు. ఏది ఏ రంగంగా తీసుకుంటారో అది మీ ఇష్టం సార్. ఇక్కడ ఒకటే సార్, నేను ఏమో చెప్పదలుచుకున్నాను సార్, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు, దేనికి పెట్టారు? మీరు ప్రశ్నించడానికి పెట్టాను అన్నారు. ఎస్, ప్రశ్నించాను సార్, కానీ మీరు ప్రశ్నించట్లా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ప్రశ్నించారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ప్రశ్నించాలనుకున్నారు, ఆ ప్రశ్నలన్నీ ఆపేశారు. ఈ రోజున రాష్ట్ర ప్రజలు మీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు మిమ్మల్ని ప్రశ్నించేసరికి ప్రజలకు అందుబాటులో ఉండరు, మీ నాయకులకి కార్యకర్తలకు అందుబాటులో ఉండరు. మీరు ఎవరికి అందుబాటులో ఉండకండి సినిమాలు తీసుకొని ఒక పార్టీ పొలిటికల్ కమెడియన్ లాగా రావడం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం సార్, ఏమీ లేదు. ఈ రోజున ఏదైతే మీరు ఇందాక ఎవరైతే మన ఎవరు టీడీపీ అధికార ప్రతినిధి మాట్లాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అభివృద్ధి లేదు, ఏమి చేయలేదు, సంక్షేమం లేదు ఏదన్నారు. మేము అభివృద్ధి చేసాము, సంక్షేమం చేసాము అన్నది గురించి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. పదకొండు సీట్లకే మేము కన్ఫర్మ్ అయిపోయినంత మాత్రం మేము ఎక్కడ డెవలప్మెంట్ చేయలేదని కాదు, అలాగే సంక్షేమం ఇవ్వలేదని కాదు. కానీ గమ ఇప్పుడు ఓటమికి సవా లక్ష కారణాలు ఉంటాయి. అలాగే ఎవరు అది నారా లోకేష్ గారు మాట్లాడుతా ఇందాక ఏమన్నారు, మా నాన్నగారిని అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు, ఏం పీకారని. అరే అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టడమే ఇది కదా, ఇంకా పీకడానికి ఏముంది అక్కడ? ఆల్రెడీ పీకి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారబ్బా, ఇంకా పీకిదేముంది? మా నాన్నగారికి ఒంట్లో బాగలేదు, ఆయనకి ఆ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పి అనేక రకమైనటువంటి జబ్బుల పేర్లు చెప్పి ఏదో బెయిల్ తీసుకుని బయటకు వచ్చారు. అది మీ ఇష్టం, అది కోర్టు వారు ఆమోదించారు, మీరు బెయిల్ మీద వచ్చారు. మరి ఏం పీకలేదంటే యాభై మూడు రోజులు జైలు ఎందుకున్నారు? ఏం పీకుతారని భయపడే కదా మీరు ఢిల్లీ వెళ్ళి నాలుగు రోజులు భయపడి దాక్కున్నారు ఢిల్లీ పెద్దల దగ్గర కూర్చొని. ఆ రోజున ఇంత ధైర్యంగా ఎందుకు మాట్లాడకపోయారు? ఏ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఏం పీకుతారు పీక్కుని నేను ఎందుకు అనలేకపోయారు? ఆ రోజున ఢిల్లీ వెళ్ళి నెల రోజులు ఎందుకు దాక్కున్నారు వెళ్ళి? ఇవన్నీ మాట్లాడటానికి ఆశాస్పదంగా ఉంటే నారా లోకేష్ గారు మీరెంత పీకుడు కాలో మీరెంత పీకుతారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అందరికీ చూస్తూ ఉన్నారు ఈ పంతొమ్మిది నెలల కాలంలో.
మీరు పీకవలసింది కల్తీ మద్యం తయారు చేశారు చూసారా, వాళ్ళని పీకండి. మీరు పీకవలసింది ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, రేపులు, మర్డర్లు, మానభంగాలు జరుగుతామని చూసారా, అవి జరగకుండా అరికట్టడానికి పీకండి. మీరు పీకవలసింది మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు చేయడానికి పీకండి. మీరు పీకవలసింది ఏదైతే రైతులకి గిట్టుబాటు ధర లేక మామిడి, పత్తి, అలాగే మినుము, పెసలు చూస్తే అరటి, పొగాకు ఇలాంటి ఏవైతే పంటలు పండిస్తూ ఉన్నారో ఆ రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వడానికి, వాళ్ళ ధరలు స్థిరీకరణ చేయడానికి,
Okay
మాట్లాడమంటారా రాజుగారు?
నిధులు ఏర్పాటు చేయడానికి, ఉచిత పంటల బీమా
ఓకే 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 ఇస్తా ఇస్తా ఎస్ ఓకే
రాజుగారు రియాక్ట్ అవ్వచ్చా?
వినాలా, ఇవన్నీ చేయడానికి మీరు పీకి చూపించాలి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కానీ పీకుదామంటే ఎవరు ఇక్కడ భయపడతారు?
Okay
మీ రెడ్ బుక్ రాజ్యాంగానికి, మీ రెడ్ బుక్ లో రెండు పేజీలు, మూడు పేజీలు, నాలుగు పేజీలు తెలిసాము, ఇంకా పేజీలు
okay okay okay
రియాక్ట్ అవ్వచ్చా
మిగిలిపోయి ఇంకా
yes
రాజుగారు?
తీయాలంటే ఎవరు భయపడతారు రాజు గారు?
okay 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 Lakshmanarao గారు ఒక్క నిమిషం, మీకు ఆన్సర్ చేస్తారు.
పేజీలు తెచ్చండి
ఓకే లక్ష్మణరావు గారు, వంశీకృష్ణ గారు వన్ మినిట్, లక్ష్మణరావు గారికి ఆన్సర్ చేయండి.
సార్, నాకు రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇచ్చారు సార్.
మీరు ఏం పీకారు అనేసి వాళ్ళు అంటున్నారు, మరి చూడండి.
సార్ నేను నలుగురికి సమాధానం చెప్పాలి సార్ నేను.
ఎస్ ఎస్ ఇస్తా ఇస్తా మీకు ఇస్తాను సార్, మీ టైం అయింది ఇస్తాను.
సార్ ఈరోజు
ఒక్కసారి మీరు క్వశ్చన్ అడిగారు కదా, ఆన్సర్ వన్ మినిట్.
యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు, మేము పెట్టడమే పీకటం అని చెప్పి రేగిడి లక్ష్మణరావు గారు అదేదో గొప్ప అచీవ్మెంట్గా చెప్పుకుంటా ఉన్నారు. ఈ యాభై మూడు రోజులు జైల్లో పెట్టిన కారణంగా మా బలం మాకు తెలిసి వచ్చింది. ఫస్ట్ రెండు రోజులే, సెప్టెంబర్ తొమ్మిది పదో తారీఖే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రోడ్డు మీద ఉంది. ఆ తర్వాత ప్రజల చేతుల్లోకి వెళ్ళింది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినటువంటి ఉద్యమం. ప్రజలు పీకి
ఓకే
బాబు మీ ఎంత
చూపించారు, ప్రజలు పీకి చూపించారు.
ఓకే
ఆశీస్పదం అంటే మేము పోరాటం చేసాము, ఉద్యమం ఇచ్చామని మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా.
చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉంటే మొట్టమొదటి రెండు రోజులే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేతిలో ఉండే ఉద్యమం.
పవన్ కళ్యాణ్ గారు పొత్తు మాకు టీడీపీకి
చంద్రబాబు
ఒక్క నిమిషం
పొత్తున్నాయి.
నాయుడు గారు
లక్ష్మణరావు గారు,
సెప్టెంబర్ వరకు అసలు రోడ్డు మీద రాలేకపోయారు.
జైల్లో ఉన్న యాభై ఒక్క రోజులు ఆంధ్రప్రదేశ్
మీరు
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం.
రాష్ట్ర ప్రజలందరూ రోడ్డెక్కారు.
మూడు సంవత్సరాలు ఇంట్లో కూర్చున్నారు, మూడు సంవత్సరాలు ఇంట్లో కూర్చున్నారు మీ టీడీపీ నాయకులు కార్యకర్తలు ఎవరు కూడా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలోనే చంద్రబాబు నాయుడు గారు అభిమానులందరూ రోడ్డెక్కారు.
ఆ రోజు ఎందుకు పోరాటం చేయాలా? ప్రజా పోరాటాలు ఎందుకు చేయాలా? ప్రజా ఉద్యమాలు ఎందుకు చేయాలా? ఎందుకు చేయాలా భయపడుతున్నారు? ఇంట్లో ఎందుకు కూర్చున్నారు?
రోడ్డెక్కి జగన్మోహన్ రెడ్డి గారిని పీకి ఈరోజు ప్రతిపక్ష హోదా అడుక్కునేటట్టు చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు.
దాగుడిపోయి మూల మూల కూర్చునిపోయి బయటకు రాక జెండా కూడా బయట
ఓకే
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్
చూపించలేకపోయారు కదా. మీరే మాట్లాడతారు, మూడు సంవత్సరాలు బయటకు
లక్ష్మణరావు గారు,
చేసినందుకు గాను మీరు ఈరోజు ప్రతిపక్ష హోదా అడుక్కుంటా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి.
రాలేకపోయారా మీరు? మీరే ధైర్యం గురించి మాట్లాడతారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాక్షనిస్ట్
లక్ష్మణరావు గారు please.
Chandrababu Naidu గారిని అరెస్ట్ చేసిన కారణంగా ఈరోజు మీరు ప్రతిపక్ష హోదా అడుక్కుంటున్నారు.
అయితే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రౌడీయిజం చేస్తే మీరు ఈ రోజు అటువంటి మాటలు మాట్లాడతారా? ఈ రోజు మీరు ఇటువంటి మాటలు మాట్లాడతారా?
రెడ్ బుక్ భయపట్టలేదని అంటా ఉన్నాడు రాజు గారు.
జరుగుతారా? ఏం మాట్లాడుతారు సార్ మీరు?
వాళ్ళ నాయకుడు
ఏం మాట్లాడతారు?
Okay
Jaganmohan Reddy Delhi
ఒకళ్ళకి నిజంగా
okay
వేదికగా రెడ్ బుక్ పేరుతో మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారని చెప్పేసి నేషనల్ మీడియా సాక్షిగా బాధపడ్డాడు.
జగన్మోహన్ రెడ్డి గారు మృదు స్వభావి, జగన్మోహన్ రెడ్డి గారు మంచివారు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఏమంటారంటే
ఇవన్నీ చేసి ఈరోజు రేగిడి లక్ష్మణరావు గారు లాంటి వాళ్ళు వచ్చేసి మాట్లాడుతూ ఉంటారు.
okay
యాభై మూడు రోజుల్లో
వినండి సార్, మీరు
okay sir, okay
రెండు రోజుల్లో
జగన్మోహన్
మళ్ళీ వస్తా. Yes yes
Telugu Desam
Reddy గారి యొక్క
yes
party కార్యకర్తల చేతిలో ఉద్యమం ఉంది.
మంచితనాన్ని మీరు చేతకానితనంగా మీరు ఈ రోజున
okay Vamsi గారు, ఓకే ఓకే లక్ష్మణరావు గారు, వంశీ గారు
దేశవ్యాప్తంగా
మాట్లాడతారు.
వస్తాను, మళ్ళీ వస్తాను, ప్లీజ్
ప్రపంచవ్యాప్తంగా ప్రజలు
నిజంగా ఆయన
ఆగండి.
పీకి చూపించే ఈరోజు మిమ్మల్ని ప్రతిపక్ష హోదా అడుక్కునేటట్టు
ఆ రోజు మీ అందరినీ పేకాలనుకుంటే, మీ అందరినీ కట్టుకట్టు జైలు పెట్టాలనుకుంటే
ఓకే మీ ఇద్దరు ఆగండి సార్.
చేశారు లక్ష్మణరావు.
అందరికీ మక్కలు
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం.
రెడ్ బుక్ ఎవరు భయపడలేదేమో, మీ నాయకుడే భయపడి ఢిల్లీ వేదికగా బావురమన్నాడు.
కొట్టాలనుకుంటే మీ అందరికి తోలు వలసి నారవలసి తీయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చేసి ఉన్నారు.
రెడ్ బుక్ పేరుతో మమ్మల్ని భయపెడతా
ఆ రోజు చైనా
ఓకే, ఒక్క నిమిషం ప్లీజ్.
ఉన్నాడు అని చెప్పేసి మీ నాయకుడు అన్నాడు.
ముఖ్యమంత్రి ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు. ఆ రోజు
ఎస్ ఎస్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్.
సో ఇవన్నీ చూసుకుంటే
ఎస్,
ఆ రోజు తాడు
ఎవడు ఏం
ఒక్క నిమిషం ఆగండి,
తీయాలి,
బీకాడో అర్థమవుతా ఉంది.
ఒక్క నిమిషం.
ఒక్క తీయాలనుకుంటే
ఓకే అండి, ఓకే. వంశీకృష్ణ గారు, లక్ష్మణ్ గారు ఒక్క నిమిషం ఆగండి,
అర్రే ఇక ఎంత మాలాగినా ఏం
ఖచ్చితంగా
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క
ఉపయోగం?
ఆ రోజు అనేది
నిమిషం ఆగండి
మీ నాయకుడిని భయపడొద్దని చెప్పు.
రేపు రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చినప్పుడు మీ టీడీపీ నాయకులు కానీ మీ కూటమి నాయకులు కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంటారా, ఒక్క రాష్ట్రానికి వెళ్ళిపోతారా, విదేశాలకు వెళ్ళిపోతారా?
ఏం చెయ్యం, చట్ట వ్యతిరేకంగా ఏం చెయ్యం. మీరు తీసుకెళ్లి ఎంపీని కొట్టినట్లుగా మేము కొట్టాం.
అప్పుడు మాట్లాడదాం.
మీ నాయకుడిని భయపడొద్దని చెప్పు.
ప్లీజ్ ప్లీజ్ ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి.
మీ నాయకుడికి ధైర్యం చెప్పుకోండి.
సుజాత గారితో మాట్లాడాలి, ఒక్క నిమిషం ఆగండి.
ఎంపీని కొట్టినట్లుగా కొట్టాం, చట్ట వ్యతిరేకంగా ఏమీ చెయ్యం.
ఓకే, ఎస్, ఓకే ఓకే.